అందరికీ నమస్కారం. బ్రహ్మముడి ఈ సీరియల్ తెలుగు టెలివిజన్ రంగంలో టాప్ రేటింగ్లో దూసుకెళ్తూ వస్తుంది. అయితే ఈ సీరియల్ ముందు టాప్ రేటింగ్ సీరియల్ అయిన కార్తీక దీపం స్థానంలో ప్రసారం అవుతున్న ఈ ధారావాహిక అదే తరహాలో రేటింగ్ను కైవసం చేసుకుంటూ వస్తుంది. ఇందులో కావ్య పాత్రకు దీపికా రంగరాజు భారీ రెమ్యునరేషన్ ఎంతో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. అయితే ఈ సీరియల్ మెయిన్ హీరోయిన్ పాత్రలో కావ్య నటిస్తూ తనదైన నటనతో ఆకట్టుకుంటున్న దీపికా రంగరాజు తెలుగు ఆడియన్స్ నుంచి భారీ పాపులారిటీని సొంతం చేసుకుంది. అయితే ఈవిడ రెమ్యునరేషన్ ఒక్కసారి మనము చూసుకున్నట్టయితే ప్రతిరోజు ఇరవై నుండి ఇరవై ఐదు వేల రెమ్యునరేషన్ ఇస్తున్నట్టు సమాచారం. అయితే ఇలా సుమారుగా ఒక నెలలో ఇరవై ఐదు రోజుల పాటు షూటింగ్ ఉంటుంది. అయితే ఇక దీంతో పోల్చుకున్నట్టయితే ఒక నెలకు తిన రెమ్యునరేషన్ వచ్చి సమ్ మనకు సుమారు ఏడు నుంచి పది లక్షలు ఉంటుందనేసి అంచనా. అయితే వీరు తమిళనాడుకు చెందిన వారనేసి సమాచారం. అయితే తమిళనాడులోనే ఒక బీటెక్ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకుంటూ అప్పుడే సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొంటూ తన అభిరుచిని చాటుకున్నారు దీపికా రంగరాజు. అయితే వీరు కెరీర్ వచ్చి తమిళనాడులో ఒక న్యూస్ ప్రజెంటర్గా స్టార్ట్ అయింది వీరి కెరియర్. తర్వాత మెల్లమెల్లగా సీరియల్స్లో కూడా యాక్టింగ్ చేయడం స్టార్ట్ చేశారు. ప్రస్తుతం వీరి రెమ్యునరేషన్ నెలకు చూసుకున్నట్లయితే ఏడు నుంచి పది లక్షలు అనేసి సమాచారం. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ మన ఛానల్లో పొందండి. Thanks for watching. జై హింద్.